ఇటీవల అమెరికా ప్రెసిడెంట్ గా ప్రమాణ స్వీకారం చేసిన ట్రంప్ అదే రోజు వందలాది ప్రాజెక్ట్స్ ఫైల్స్ మీద సంతకాలు పెట్టి చరిత్ర రికార్డు సృష్టించినట్లు ప్రపంచ మీడియా మొత్తం చెవులు బొక్కలు పడేలా ప్రచారం చేశాయి. జో బైడెన్ అమెరికాను ఏకతాటి మీదకి తీసుకురాలేకపోయాడని, కమలా హ్యారిస్ సైతం అమెరికన్ ప్రజల మనోభావాలను గెలుచుకోలేకపోయారని, ట్రంప్ పై పూర్తి విశ్వాసంతోనే అధికారానికి తీసుకొచ్చినట్లు కూడా ప్రచారాలకు ఎంచుకున్నారు. ట్రంప్ విజయాన్ని ప్రపంచంలోని పలు దేశాలు స్వాగతిస్తున్నట్లు గొప్పగా ప్రకటించుకున్నాయి. ట్రంప్ అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే అమెరికాలో అనేక సమస్యలు తెర మీదకు వచ్చాయి. ట్రంప్ తీసుకున్న ప్రజా వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, ఉద్యోగ వ్యతిరేక విధానాలు దుర్మార్గమైనవి. ట్రంప్ నిర్ణయాలు వర్ధమాన దేశాల్లోని విద్యార్థులకు, ఉద్యోగులకు గొడ్డలి పెట్టుగా తయారయ్యాయని పీడీఎస్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ తెలిపారు. మరోవైపు ఉక్రెయిన్ రెచ్చగొడుతూ మధ్య ఆసియాలో తన కుటిల రాజకీయ ఎత్తుగడల్ని, దుర్మార్గమైన వ్యూహాలను ముందుకు తీస్తుంది. దీన్ని ప్రపంచ దేశాలు, ప్రపంచ మేధావులు, ప్రజాస్వామికవాదులు, ప్రపంచ శాంతి కాముకులు ప్రతి ఒక్కరూ ఖండించాలని పీడీఎస్యూ రాష్ట్ర కార్యవర్గం కోరుతుంది. ట్రంప్ తన నిర్ణయాల్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది.